Hi friends, welcome to our channel. ఈరోజైతే మనం అరకు టూర్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే మనం గాలికొండ వ్యూ పాయింట్ చేరుకోవాలి. ఆ తర్వాత అరకులోనే ఉన్న ట్రైబల్ మ్యూజియం, ఆ ట్రైబల్ మ్యూజియంలో ఆ కాలం నాటి గిరిజనులు వాళ్ళు ఏ విధంగా బ్రతికేవారు, వాళ్ళు ఏ పనిముట్లు వాడారు, అదేవిధంగా వారి యొక్క జీవన విధానం, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మేము వైజాగ్ నుంచి అరకు బయలుదేరాము. అరకు వెళ్ళే దారిలో అయితే గ్రీనరీ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు చూడండి, ఎత్తైన కొండల మధ్యలో నుంచి వెళ్ళే రహదారి చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ అరకులోయ అనేది అందమైన అడవులతో కూడిన ఒక కొండ ప్రాంతం ఫ్రెండ్స్. సముద్రం నీటి మట్టానికి తొమ్మిది వందల మీటర్ల ఎత్తులో ఈ ప్రాంతం అయితే అణువణువు ప్రకృతి రమణీయంతో విరసిల్లుతున్న అద్భుతమైన పర్వతం. అనేక కొండ జాతులు ఈ ప్రాంతంలో నివసిస్తుంటారు ఫ్రెండ్స్. విశాఖ నుంచి రైల్లో అరకు వెళ్ళే వాళ్ళకి చాలా అందమైన అనుభూతిని ఇస్తుంది. ఈ ప్రాంతము ప్రతి సినిమాలో ఏదో ఒక చోట కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నిత్యము ఫ్రెండ్స్, ఇదేనండి గాలికొండ వ్యూ పాయింట్. ఇది తప్పకుండా మనం విజిట్ చేయాలి. ఇక్కడ విజిటర్స్ చాలామంది గాలికొండ వ్యూ పాయింట్ దగ్గర ఆగేసి ఫొటోస్, వీడియోస్ తీస్తున్నారు. చూడండి, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ వ్యూ పాయింట్ అనేది. ఇక్కడ గాలికొండ వ్యూ పాయింట్ దగ్గర వీళ్ళు అడవిలో నుంచి సేకరించినటువంటి కొన్ని వస్తువులు అయితే అమ్ముతున్నారు. ఎంతమ్మా ఒకటెంత? ముప్పై రూపాయలు. కాల్చిస్తారా? కాల్వండి ఒకటి. ఫ్రెండ్స్, కాల్చిన చికెన్ అయితే ఒకటి తీసుకున్నాను. ఒక పుల్లకి ఐదు పీసులు అయితే ఉన్నాయి. వీళ్ళు కాల్చిస్తున్నారు. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇక్కడ ఆగినప్పుడు. మేము మళ్ళీ ఇక్కడ నుంచి అరకు అయితే బయలుదేరాము ఫ్రెండ్స్. చూడండి, రూట్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇంతకుముందు నేను లాస్ట్ టూ ఇయర్స్ క్రితం వచ్చినప్పటికంటే ఇప్పుడు చాలా బాగుంది, గ్రీనరీగా ఉంది ఫ్రెండ్స్. అసలు ఈ పచ్చని ప్రకృతికి నిజంగా ఎవరైనా దాసోహం అయిపోవాల్సిందే. చూడటానికి అంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళే ప్రయాణికులకైతే ఒక మంచి అందమైన అనుభూతి అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. ఈ ప్రాంతము ప్రతి సినిమాలో ఏదో ఒక భాగంలో కనిపిస్తుంటుంది. నిత్యం ఇక్కడ సినిమా షూటింగ్లతో బిజీగా ఉండే ఈ ప్రాంతం చూడదగ్గ పర్యాటక ప్రదేశం. దీనికి దగ్గరలోనే గిరిజన మ్యూజియం, జలపాతాలు. ఇది ఒరిస్సా రాష్ట్ర సరిహద్దుకు దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే సుంకరమెట్ట చర్చి దగ్గరికి వచ్చాము. ఈ చర్చికి చాలా చరిత్ర ఉంది ఫ్రెండ్స్. ఈ చర్చి అనేది చాలా సినిమాలలో మీకు కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఇక్కడ చూడండి, పర్యాటకుల కోసం అయితే చక్కటి గెస్ట్ హౌస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు గెస్ట్ హౌస్ ముందే చక్కటి గ్రీనరీ ఉంది. తప్పకుండా మీరు ఎప్పుడైనా వస్తే కనుక ఈ గెస్ట్ హౌస్లో స్టే చేయడానికి ట్రై చేయండి. మళ్ళీ మేము ఇక్కడ నుంచి అరకైతే బయలుదేరాం ఫ్రెండ్స్. మరికొద్దిసేపట్లో మేము అరకులో అయితే రీచ్ అయిపోతాము. మేము అరకులో రీచ్ అయిన తర్వాత అక్కడ మనకి చూడవలసింది ట్రైబల్ మ్యూజియం చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని నేను పూర్తిగా చూపిస్తాను, మీరు ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా అరకు వస్తే కనుక మీరు ఇక్కడ విజిట్ చేయాల్సిన ప్లేసెస్ కూడా నేను చెప్తాను. మీరు ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చూసి ఎంజాయ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి మనం చూడవలసిన అరకు ట్రైబల్ మ్యూజియం. ఇక్కడ మీరు చూడండి, ట్రైబల్ మ్యూజియం అరకు. ఇక్కడ ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ పెద్దవాళ్ళకు అరవై రూపాయలు, చిన్నపిల్లలకి థర్టీ రూపీస్ అని ఉంది టికెట్. నేనైతే ఒక టికెట్ తీసుకున్నాను సిక్స్టీ రూపీస్ పెట్టి. ఇక్కడ చూడండి, అరకులో ఈ ట్రైబల్ మ్యూజియంలో చాలా చక్కటి మనుషులు పోలిన శిల్పాలు ఉన్నాయి. ఇప్పుడు మనమైతే మెయిన్గా చూడవలసిన ట్రైబల్ మ్యూజియంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎంట్రీ, ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, గిరిజన ఆదివాసీ దేవాలయం ఆదివాసీ దేవాలయం ఉంది. ఇక్కడ చూడండి, వీళ్ళు వేటకు వెళ్ళినప్పుడు ఇటువంటి విల్లంబులు, బాణాలు ఇవి తీసుకొని వేటకు వెళ్ళేవారంట. ఈ విధంగా అయితే ఆ రోజుల్లో ఉండేవారు. వేటలో వాళ్ళకి ఏదైనా ఒక జంతువు కానీ దొరికితే దాన్ని డప్పులతో ఊరేగిస్తూ ఊళ్ళోకి తీసుకొచ్చి వాళ్ళందరూ దాన్ని ఆ మాంసాన్ని పంచుకునేవారంట. మీరు చూస్తున్నారు ఈ విధంగా. సో ఆ రోజుల్లో వీళ్ళు ఇసుర్రాయి మరి రోకళ్ళతో ఒడ్లు దంచేవాళ్ళు. అంతేకాకుండా ఇక్కడ మీరు చూడండి, వీళ్ళు చేపలు వేటకు వెళ్ళినప్పుడు వాళ్ళు వాడిన వలలు అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళ జీవన విధానం అయితే ఈ విధంగా ఉండేది. మట్టి కుండలు, మట్టి పాత్రలతో వాళ్ళు పూరిలు, గడ్డి గుడిసెలు ఈ విధంగా అయితే జీవించేవారంట. వాళ్ళు నిత్యం ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకుని వాళ్ళు ప్రతి పనిని స్టార్ట్ చేసేవాళ్ళంట. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ చూడండి, ఆ రోజుల్లో వాళ్ళు ఇలా కట్టెలతో మట్టి పాత్రలో వంట చేసుకునేవారు. ఈ విధంగానైతే మనకు అలనాటి వాళ్ళ జీవన విధానం అయితే మనకు కళ్ళకు కట్టినట్టుగా ఈ యొక్క శిల్పాల ద్వారాగా చూపిస్తున్నారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది. చూడండి వాళ్ళు ఆ రోజుల్లో. ఫ్రెండ్స్, అరకు వచ్చిన వారు తప్పకుండా ట్రైబల్ మ్యూజియాన్ని అయితే మీరు సందర్శించండి. మీకు ఇది ఒక మెమొరబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న శిల్పాలు చాలా అద్భుతంగా మనని ఆకట్టుకుంటాయి. మీరు చూడండి, ఆ కాలం నాటి ప్రజలు ఈ విధంగానైతే బ్రతికేవారంట. ఇక్కడ చూడండి, వాళ్ళ వస్తువులన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు ఆ రోజుల్లో ఈ విధంగా. ఇక్కడ మీరు చూస్తున్నారు, వాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకునేవారంట. చేసుకున్న తర్వాతనే ఏ పనినైనా మొదలు పెట్టేవారంట. ఇక్కడ చూడండి, తాటాకులతో అల్లిన నూనె బుట్ట, అదేవిధంగా మట్టి కుండలు, ఇవన్నీ కూడా మనకు ఆ రోజులు ఫ్రెండ్స్ నిజంగా ఇవన్నీ చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. ఆ రోజుల్లో ఏదన్నా డిసీజెస్ వస్తే కనుక ఈ విధంగా ఊర్లో ఒక పెద్ద ఆయన పసరు పోసేవారు, నాటు వైద్యుడు అంటారు. చూడండి సో ఇక్కడైతే వాళ్ళు ఏదైనా జడ్జిమెంట్ కోసం ఈ విధంగా తప్పు చేసిన వారిని ఈ మధ్యలో నించోబెట్టి జడ్జిమెంట్ ఇచ్చేవారన్నట్టు దీని యొక్క మీనింగ్. ఇక్కడ చూడండి, ఈ శిల్పం ద్వారాగా మనకు తెలుస్తుంది. అంతేకాకుండా వాళ్ళు ఆ రోజుల్లో చేపల వేటకు వెళ్ళినప్పుడు ఇవి తీసుకెళ్ళేవారంట. ఇవి మనకు ఈ ప్రదర్శనశాలలో చూపించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు వాడిన కొన్ని పరికరాలు అయితే ఇక్కడ మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఆ కాలం నాటి రోళ్ళు, రోకళ్ళు ఇవన్నీ కూడా మనకు ఇక్కడ దర్శనమిస్తున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఇక్కడ ఆ రోజుల్లో వీళ్ళు వాడిన కొన్ని రకాల ఇవేంటి కొర్రలు, సామలు, ఉలవలు, నల్లధాన్యం ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్. రాగులు ఇవన్నీ కూడా ఆ రోజుల్లో వీళ్ళు ఇక్కడ వాడేవారంట, ఈ అడవి నుంచి సేకరించి. ఇక్కడ మీరు చూడండి, ప్రతి ఒక్క పప్పులకు ఫ్రెండ్స్ ఆ రోజుల్లో ఇక్కడ గిరిజన ప్రజలు వీటిని పప్పులుగా వాడేవారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ట్రైబల్ మ్యూజియంకు సంబంధించిన వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. అంతేకాకుండా ఇక్కడ చూడవలసిన ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయి. కట్కా వాటర్ ఫాల్స్, గిరిగ్రామ దర్శిని, కాఫీ మ్యూజియం ఇలా చాలా ఉన్నాయి friends. One by one video వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ని నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వీడియోని చూడొచ్చు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి.